నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామందిని చూస్తూ ఉంటాం. ఎక్కడో ఒక చోట ఏదో ఒక సందర్భంలో కొంతమంది సమస్యలతో బాధపడతారు, మరికొంతమంది అనేక ఇబ్బందులతో బాధపడతారు, శారీరకంగా, మానసికంగా. కానీ ఒక చిన్న విచిత్రమైన సంఘటన చోటు చేసుకుంది. మెదక్ జిల్లాలో ఓ కలెక్టర్గా పనిచేస్తున్న వెంకట్రామరెడ్డి గారు ఐఏఎస్ ఆఫీసర్గా కొనసాగుతున్న తరుణంలో ఆసక్తికరమైన పరిణామం చోటు చేసుకుంది. ప్రతిసారి కూడా అన్ని జిల్లాల కలెక్టర్లు గ్రీన్వేల్స్లో అంటే ప్రజావాణిలో ప్రజా సమస్యలను తీసుకోవడానికి ఇష్టపడతారు. ఆ సమస్యల మీద పూర్తి స్థాయిలో కూడా కింది స్థాయి అధికారులకు ఆదేశాలు జారీ చేస్తూ ఉంటారు. మరి అలాంటి పరిస్థితులలో ఒక చిన్న స్లిప్ వచ్చిందండి. ఆ స్లిప్లో నాలుగు అక్షరాలు మాత్రమే ఉన్నాయి. ఆ తర్వాత ఆ స్లిప్ పక్క అధికారి ఇచ్చిన తర్వాత కనిపించలేదు. ఇక ఒక కలెక్టర్గా ఉన్న వెంకట్రామరెడ్డి గారు ఆ స్లిప్ కోసం అసలు ఏం జరిగింది అంటూ ఇరవై రోజుల పాటు ఆ ఇచ్చిన వ్యక్తి కోసం గాలించడం జరిగింది. చివరికి వారి ఆచూకీ తెలుసుకొని వాళ్ళ సమస్యలను తీర్చాడంటూ కూడా ఆ కుటుంబం చెప్తుంది. నిజంగా అసలు ఏం జరిగింది, నేను వారితోనే ఉన్నాను, వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తాం. నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
నా పేరు తిరుమల.
ఏం జరిగింది అసలు? ఒక చిన్న స్లిప్తో మీరు పూర్తి స్థాయిలో ఐఏఎస్ ఆఫీసర్ను ఇరవై రోజుల పాటు గాలించే పరిస్థితి తెచ్చింది.
నేను రెండు వేల పదహారు టూ థౌజండ్ నైన్టీన్ ముందు రెండు వారాల ముందు సార్ దగ్గరికి వెళ్ళాను ప్రజావాణికి.
రెండు వేల పంతొమ్మిది
టూ థౌజండ్ సిక్స్టీన్ డిసెంబర్ పంతొమ్మిది పంతొమ్మిదికి టూ వీక్స్ ముందు సార్ దగ్గరికి వెళ్ళాను ప్రజావాణి కార్యక్రమం.
సిక్స్టీన్లో డిసెంబర్ పంతొమ్మిది
వెళ్ళి ఒక చిన్న స్లిప్ సార్కి ఇచ్చి వచ్చేసా. వచ్చేసిన తర్వాత ఏ ఏ హెల్ప్ ఎవరు చేయరు కావచ్చు, లైఫ్ ఇంతే అనే ఒక ఆలోచనతో వచ్చేసిన.
ఏమని ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు ఆడ స్లిప్పు?
కలెక్టర్ సార్కి ఇచ్చాను సార్కి ఇచ్చాను.
కలెక్టర్ సార్కే నేరుగా ఇచ్చారు.
చాలా పబ్లిక్ బాగుంది, అందరిలాగానే తీసుకున్నాడు. చూ చూసి అటు పక్కకి ఇచ్చేసిండు, నేను చూస్తామ్మా అని. నేను ఇక ఇంతే ఎక్కువ పట్టించుకోరు కావచ్చని నేను ఇక జీవితం మీద భరోసా లేక వచ్చేసిన. లైఫ్ ఇంతే అనుకున్నా. అనుకొని మా ఆర్థిక సమస్యలు, పిల్లలు స్కూల్ ఫీజు కట్టలేని పరిస్థితి, ఇదంతా ఒక స్ట్రెస్ ఎక్కువైపోయింది నాకు. అయిపోయి అదే డైలమాలు, అదే ఆలోచనలో అట్లే ఉన్నా. ఉన్న తర్వాత ఒక టూ వీక్స్ సార్ నా కోసం వెతికిండట, ఈ అమ్మాయి ఏమైపోయింది, ఓన్లీ ఒక స్లిప్ ఇచ్చి మళ్ళీ కనిపించకుండా పోయిందని. నాకు అందులో పనిచేసే ఒక ఉద్యోగి రోడ్డు మీద నన్ను గుర్తుపట్టి, అమ్మ నీకోసం సార్ వెతుకుతుండు, ఒక స్లిప్ ఇచ్చేసి వచ్చేసినావు, నెక్స్ట్ వీక్ ప్రజావాణి కార్యక్రమానికి నువ్వు రా, రాకపోతే వచ్చి తీసుకెళ్తామని చెప్పిండు. అప్పుడు మళ్ళీ ప్రజావాణి కార్యక్రమానికి వెళ్ళిన. సార్ని చూడంగానే నాకు ఏడుపు ఆగలే. సార్ పట్టేసుకొని బోర బోరుని ఏడ్చిన. ఏడ్చే వరకు సారు నన్ను కూర్చుండబెట్టి, నీకు ఏ సమస్య ఉందమ్మా ఏంది అని నన్ను అడిగిండు. అడిగితే సార్ ఇట్లా బాగా ఆర్థిక సమస్యలలో ఉన్నా, పిల్లల్ని కూడా చదివించుకోలేకపోతున్నా, నాకు ఇట్లా వాళ్ళని బాగా చదివించాలనే కోరిక ఉన్నది, నేనే చదువుకోలేకపోయినా మా ఆయన నేను అని.
మీరు ఎంతవరకు చదివారు?
నేను టెన్త్ చదివినా టెన్త్ చదివినా ఇంకా బాగా చదువుకోవాలనే కోరిక ఉండే, అది నా పిల్లల ద్వారా నేను నెరవేర్చుకోవాలి.
టెన్త్ చదివారు.
అంటే నీకు ఏమేం కావాలమ్మా అని అడిగింది.
నేను ఆర్థికంగా నిలదొక్కుకోవాలి, వ్యాపారం చేసుకోవాలి, ప్లస్ నా పిల్లల్ని బాగా చదివించుకోవాలి. ఈ మూడు కోరికలు ఉన్నాయి సార్ అన్న. సరే అమ్మ, నేను అన్నీ నీకు ఉన్నాయని నేను నెరవేర్చుతా తల్లి, కానీ ఎప్పుడైనా సరే జీవితం మీద ధైర్యం కోల్పోకు, ఎప్పుడు ధైర్యంగా ఉండు, నేను నీకు అన్నీ సమకూర్చుతాను సార్ నాకు మాట ఇచ్చిండు. ఇచ్చిన ప్రకారమే మార్చి వరకు మార్చి వెంటనే నాకు ఫస్ట్ అయితే నీకు ఇంట్లోకి ఏమేం కావాలో అవన్నీ తెచ్చుకొని సార్ సొంత డబ్బులు యాభై వేల రూపాయలు నాకు రాసిచ్చిండు.
ఎప్పుడు ఇచ్చిండు ఇది?
రెండు వేల పదహారు
Two thousand sixteen December nineteen రోజున,
రెండు వేల పదహారు.
పదహారులో.
ఫస్ట్
వెంకట్రామరెడ్డి ఇవి పర్సనల్ డబ్బులు కలెక్టర్ ఇచ్చిండు.
పర్సనల్ డబ్బులు అవి కలెక్టర్ ఇచ్చిండు. అవి ప్రభుత్వానికి సంబంధం లేని డబ్బులు ఇవి.
ఓకే.
సార్ రుణ రుణం ఇది నేను ఇచ్చిన తర్వాత ఇది నేను నాకు ఎప్పుడన్నా లో అనిపించినా కానీ ఇది నేను చూసుకుంటే నాకు ధైర్యం వస్తుంది.
వీరికే
ఇది ఇది చూసుకునే వరకు ఇది నేను ప్రాణం పోయేంత వరకు పొడగొట్టుకోను, ఇది ఎప్పుడు ఉంటుంది.
అది ఇప్పటికీ దాచిపెట్టుకున్నారు అలా.
ఈ వీటితోటి నేను చేసిన మొట్టమొదటి పనులు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పిల్లల స్కూల్ ఫీజు పే చేసిన, ఇంట్లో కావాల్సిన సరుకులు తెచ్చుకున్నా, చిన్న చిన్న మీది మీది కట్టేసుకున్నా యాభై వేలతో. ఇవి ఏం చేసినావు అని కూడా సార్ నన్ను అడిగిండు.
ఇల్లు కిరాయి కూడా కట్టుకున్నాం సార్.
ఇల్లు కిరాయి కట్టుకున్నా, ప్లస్ పిల్లల స్కూల్ ఫీ కట్టేసిన, ఇంట్లో కావాల్సిన సరుకులు తెచ్చుకున్నాక నాకు జీవితం మీద ఒక ధైర్యం వచ్చింది.
ఆ డబ్బులు ఇవ్వడం ద్వారా
ఈ ఈ డబ్బుల ద్వారానే నేను బ్రతకగలుగుతా, సహాయం చేయగలుగుతారు అనే ఒక భరోసా నాకు కలిగింది. కలిగి పిరికితనం పోయి ఒక ధైర్యంగా నేను ఉండగలిగిన. ఉన్న తర్వాత మళ్ళీ సార్ పిలిచిండు, పిలిచి ఇట్లా పిఎంఈజీపీ ద్వారా నీకు లోన్ ఇప్పిస్తామ్మా అని నాకు ఫస్ట్ మూడు లక్షలు ఇప్పించిండు. ఇప్పించిన తర్వాత ఇవి సరిపోతలేదు సార్, అందరూ అప్పుల వాళ్ళు అడుగుతున్నారు అంటే మళ్ళీ నాలుగు లక్షలు ఇప్పించిండు. నాలుగు లక్షలతోని బాకీలు తెంపుకున్నా, ఓ మూడు లక్షలతోని వ్యాపారం పెట్టుకున్నా. పెట్టుకున్న తర్వాత వీళ్ళు అప్పుడు నైన్త్ టెన్త్ ఉండ్రి నా పిల్లలు. వాళ్ళు తర్వాత ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ ఆమె పాల్సెట్లో చేసింది. అయిన తర్వాత మళ్ళీ సార్ బాగోగులు తెలుసుకుంటాడు ఎప్పటికప్పుడు, మంచిగా ఉండరా లేరా అని తెలుసుకుంటాడు. ఓ టూ టైమ్స్ ఇంటికి కూడా వచ్చి వీళ్ళ ఆర్థిక ఎట్లున్నారు వీళ్ళు అని తెలుసుకొని కూడా పోయిండు సార్.
ఇక్కడ కాళ్ళకు
అసలు ఆ చిట్టీలో ఏం రాశారు మీరు?
ఆర్థిక ఇబ్బందులు రాసి
ఏం లేదు, టూ థౌజండ్ సిక్స్టీన్ ఎండ్ కావాలి నాకు, రెండు వేల పదిహేడులో కొత్త జీవితం కావాలి, అదే రాసిచ్చిన ఆ రెండే ముక్కలు.
అదే రాశారు మీరు.
అండ్
అంటే ఇప్పటి వరకు వ్యక్తిగతంగా కానీ సారు సహాయం చేసింది ఎంత మోతాదులో ఉంటుంది మీ కుటుంబానికి?
ఈ సార్ సొంతంగా టూ అండ్ హాఫ్ లాక్ చదువుకి ఇచ్చిండు.
చదువు ఎవరికి? చిన్నపిల్లక పెద్ద పాప?
పెద్ద అమ్మాయి చదువు
ఇద్దరికి
పెద్ద పాపకి.
ఇక ఇద్దరికని ఇచ్చేసిండు,
ఇద్దరికి కలిపి
ఓకే.
ఇద్దరికని రెండున్నర ఇచ్చిండు. నేను అడగలేకపోయినా, ఎందుకంటే మనకు అన్నీ చూపెట్టిండు కదా. అవి కాక లోన్ ఇప్పిస్తే నేను కట్టేసుకున్నా. Three year three and half ఇయర్స్లో లోన్ దిగిపోయింది. పిఎంఈజీపీ ద్వారా ఏడు లక్షలు ఇప్పించిండు, మంచిగా నిజాయితీగా కట్టుకున్నా. బ్యాంకర్స్ కూడా క్లోజ్ చేసేసినాం, నిలదొక్కున్నాం.
లోన్ క్లోజ్ చేసేసినాం సార్.
మళ్ళీ మళ్ళీ సార్ దగ్గరికి పోయి అడగలేం కదా.
అయినా పని చేసుకుంటున్నాం కదా. ఈ మాత్రం హోప్ ఇచ్చే వాళ్ళు కూడా ఉండరు. ఎందుకంటే మన కల్లి కన్న తల్లిదండ్రులే మనకు ఒక పది రూపాయలు పెట్టి కోపం వచ్చిందని నీకు ఇన్ని పెట్టిండ్రా అంటారు. అట్లాంటి సార్ కూడా ఇన్- ఒక్క మాట కూడా అనకుండా నీకు ఇంకేమైనా కావాలమ్మా అంటే అడిగినా కానీ లేదు సార్ మేము వ్యాప
అంటే మీకు సార్ ఫోన్ చేస్తారా? ఆ బాగోగులు తెలుసుకుంటారా?
ఆ, తెలుసు, చేస్తారు.
ఉమ్.
ఇప్పటికి ఇప్పటికి కూడా చేస్తాడు. అంటే ఈ ఎలక్షన్స్ అంతకుముందు కూడా మంచిగా ఉండరామ్మా.
మరి ఇప్పుడు పార్లమెంట్ ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థిగా ఉన్నాడు కదా, సపోర్ట్ చేస్తారా?
కంపల్సరీగా చేస్తా.
ఉమ్.
సార్ భారీ మెజారిటీతో గెలవాలి, పార్లమెంట్లో ఎంపీగా అడుగు పెట్టాలి.
ఉమ్.
ఒక నార్మల్ ఒక కలెక్టర్ ఉన్నప్పుడే ప్రజలకు ఇన్ని చేసిండు. నా నే నేననే కాదు, ఎంతో వితంతులకు, వికలాంగులకు ఎంతో మందికి చేసిండు. ఇంకా ఎక్కువ ఎంపీ అయితే ఇంకో ఎంతో మందికి సాయం చేయగలుగుతాడు.
ఉమ్.
ఒక ప్రజా ప- ఇట్లా అధికారం ఇట్లా బయటకు ప్రజల్లోకి వస్తే ఇంకా మంచి జరుగుతుంది కదా సార్ ద్వారా నుండి. ఆయన భారీ మెజారిటీతో గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మీతో మాట్లాడతాడా సార్?
ఆ! మాట్లాడతారు.
ఏ అంటే ఏం మాట్లాడతాడు కాల్ చేసి?
నార్మల్‌గా అప్పుడు నేను కొంచెం చిన్నగా ఉండే.
ఆ.
నాకంత మెచ్యూరిటీ అనేది తెలియదు. అప్పుడు మా మమ్మీ ఇవన్నీ జరిగినాయి ఇప్పుడు చెప్తే నాకు తెలుసు పర్సనల్‌గా.
ఓకే. ఆ.
ఆ రోజు ఏం జరిగింది ఎట్లా నాకు కూడా తెలియదు. నార్మల్‌గా స్కూల్లో ఎగ్జామ్ రాస్తుంటే మా మమ్మీ డాడీ వచ్చి నన్ను తీసుకెళ్లారు అప్పుడు ఆ టైంలో. ఎక్కడికి వెళ్తున్నాం అనేది కూడా నాకు తెలియదు. అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పుడు నేను టెన్త్ ఉండే.
అంటే ఏ క్లాస్ ఉండే అప్పుడు? Okay, ninth.
Ninth ninth and tenth
um. um.
Tenth class అప్పుడు. అట్లా తీసుకెళ్ళినప్పుడు వెళ్ళినాం. వెళ్ళినప్పుడు సార్ నన్ను మీట్ అయ్యారు, అక్కని నన్ను ఇద్దరిని. తర్వాత సిచ్యువేషన్ ఏంటనేది వీళ్ళన్నీ దాపెట్టేవారు, పిల్లలకి ఇవన్నీ తెలియద్దు సఫర్ అవుతారు అని. వీళ్ళది వీళ్ళు బాధపడేటోళ్ళు కానీ మాకు చెప్పేవాళ్ళు కాదు అసలు. చెప్పిన తర్వాత సార్ అది అడిగాడు ఫస్ట్ మమ్మల్ని, ఏది మీరు ఏం చదువుతున్నారమ్మా, ఎట్లుంది, ఏ స్కూల్, ఎక్కడ అని చెప్పినాం. తర్వాత టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి కూడా మాకు ఇక్కడ డబుల్ బెడ్రూమ్ వచ్చేంత వరకు కూడా సార్ మాతో కాంటాక్ట్లోనే ఉండేవాళ్ళు, ఇప్పటికీ అడుగుతారు. మళ్ళీ మా అమ్మతో నేను చాలాసార్లు వెళ్ళిన, ఇక్కడ మన బ్లాక్ ఆఫీస్ దగ్గర కలెక్టరేట్ ఆఫీస్కి కూడా వెళ్ళినప్పుడు ప్రతిసారి ఏది మాకు కొంచెం టైం ఇచ్చి అడిగేవాళ్ళు, ఎట్లున్నారు ఏంటి పరిస్థితి, చదువు గురించి ఎక్కువ అడిగేవాళ్ళు పిల్లలని కూడా ఇవన్నీ.
నువ్వేం చదువుతున్నావు?
నా డిగ్రీ అయిపోయింది, ఇక్కడ IT ఆఫీస్లో జాబ్ చేస్తాను.
ఓ, గవర్నమెంట్ జాబ్ వచ్చిందా ప్రైవేట్గా?
వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్ అవుతుంది. ఎట్లా అనిపిస్తుంది ఫీలింగ్? అంటే సార్తో ఇప్పటికీ మాట్లాడుతూ ఉంటాగా, ఏం మాట్లాడుతావు అంతగానో?
ఎస్. <chuckles> అడుగుతారు
అన్నీ
మీరు ఇద్దరు మంచి ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటారు.
నార్మల్గా ఇంట్లో మనం
మంచిగా మాట్లాడతాడు.
ఉమ్.
ఫ్యామిలీ ఒక ఫ్రెండ్ ఎట్లా మాట్లాడతారో అట్లా ట్రీట్ చేస్తారు సార్ కూడా అందరినీ.
ఉమ్.
బాగానే మాట్లాడతారు. ఒకసారి అది మేము మీట్ అయినప్పుడు ఇట్లా నార్మల్గా ఇంటికి వస్తే ఇట్లా ఫుడ్ ప్రిపేర్ చేస్తావు కదా అట్లా అంటే ఫన్నీగా ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటాం.
ఉమ్.
అంటే సార్ సాయం చేసిండు కదా మీ మమ్మీకి ఇప్పుడు తెలిసే, నీకేమనిపిస్తుంది ఇప్పుడు మరి?
హ్మ్.
నీకు ఇప్పుడే తెలుసు.
అండ్ యాక్చువల్లీ చిన్నప్పటి నుంచి నాకు కూడా ఇట్లా సార్ ఎట్లా ఉన్నాడో కొంచెం అంత కాకపోయినా కూడా నాకు హెల్ప్ చేయాలని ఇష్టం. ఇంకొకటి సార్ని చూసినప్పుడు నార్మల్గా కలెక్టర్గా ఉన్నప్పుడే మా అమ్మ ఆల్రెడీ చెప్పింది, అంత చేసిండంటే ఒక ఎంపీ స్థాయికి వస్తే ఇంకా ప్రజలకు ఎన్నో అవుతాయి, కావాల్సిన పనులు కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఇంకా సొసైటీకి సంబంధించి కావచ్చు. నాకైతే సార్ ఇట్లా పార్లమెంట్ పార్లమెంట్లో ఎంపీ ఎంపీగా నిలబడితే నిజంగా చూడాలనే ఉంది.
అదే ఇప్పుడు నిల్చున్నాడు, ఓటేస్తావా ఇక?
వేస్తా.
గెలిపేస్తావు. నీతో ఎప్పుడైనా మాట్లాడిండా సార్?
లేదు. పర్సనల్‌గా నాకంతా తెలీదు. చిన్నప్పుడు ఒక రెండు టైమ్స్ ఏమో ఎళ్ళాను నేను మా మమ్మీతోని.
ఓకే.
ఫస్ట్ ఒకసారి కలెక్టరేట్ ఆఫీస్ దగ్గరికెళ్ళాను. నెక్స్ట్ టైమ్ ఇంకొక అక్కడ ఆఫీస్ బ్లాక్ ఆఫీస్ వెనకాల. అప్పుడు రెండు టైమ్సే వెళ్ళా అనుకుంటా నేను. అంతగా తెలీదు. నాకు ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నవి ఇవన్నీ అప్పుడు నేను చిన్నగా ఉన్నాను. నాకంత తెలీదు. వీళ్ళు ఇప్పుడు చెప్తుంటే నాకు తెలుస్తుంది. పేరెంట్స్ మాకెప్పుడు ఎవి ప్రాబ్లమ్స్ చెప్పేవాళ్ళు కాదు. ఆహ్, ఇప్పుడు వింటుంటే నేను పెద్దగుండి వీళ్ళకేమైనా హెల్ప్ చేస్తే బావుండు అని అనిపిస్తుంది. నాకు హెల్ప్ వేరే వాళ్ళకి హెల్ప్ చేయాలి అనేది నాకు ఉంటుంది. సార్ ఇవన్నీ చేసినప్పుడు నేను కూడా చాలా ఇన్‌స్పైర్ అయ్యాను. ఇప్పుడే కలెక్టర్‌గా ఉన్నప్పుడే ఇంతమందికి ఇన్ని హెల్ప్ చేశారు. యాస్ ఎ ఎంపీ వస్తే ఇంకా చాలా హెల్ప్ అవుతుంది అందరికీ అని నా అభిప్రాయం.
రైట్. ఏంటి అసలు మీ ఇంట్లో మీ సతీమణి మీలో సగభావం, అసలు సమస్య ఏది మీకు చెప్పకుండా పోయి కలెక్టర్ దగ్గరికి వెళ్ళింది, ఓ వినతి పత్రం చిట్టిచ్చింది. మీకు ఎప్పుడు తెలుసు అసలు ఏం జరిగింది?
నేను రెండు వేల పద్నాలుగు నుంచి చాలా ట్రబుల్ అవుతున్నా సార్. అప్పటి నుంచి ఆర్థిక ఫోర్టీన్ నుంచి నాకు జర ఇద్దరు ఆడపిల్లలైనా కానీ నేను ఎన్నడూ అంత టెన్షన్ పడలేదు.
టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి
నేను ఎక్కువ చదువుకోకున్నా కానీ పిల్లలు మంచిగా చదవాలి, బాగా చదువుకోవాలి, వాళ్ళు ఉన్నతమైన వాళ్ళని ఉన్నత స్థానంలో చూడాలని కలలు కన్నా. ఇక అందరూ అంటారు, నేను అట్లనే అనుకున్నా. కానీ అంత చదివించే స్తోమత కానీ ఏది లేదు. మళ్ళా ఆ మధ్యలోనే మా అమ్మ చనిపోయింది రెండు వేల పదహారులో. ఇక నేను చాలా డిస్టర్బ్ అయినా, ఆర్థికంగా కూడా బాగా ప్రెషర్ అయినా. నన్ను బాగా అబ్జర్వ్ చేస్తుండే మా భార్య, గ్రహిస్తుండే, మనిషి ఏంది ఇట్లా అవుతాడు అని. నా ఇక నేను ఇక నా బాధ చూడలేక ఈమె ఎట్లనైనా చేయాలి, సంసారం నిలబెట్టుకోవాలి అని ఆమె చాలా చాలా అది ట్రబుల్ అయ్యింది ఆమె.
ఓకే.
నన్ను బాగా అబ్జర్వ్ చేసింది. ఈయన అసలు ఉంటాడా పోతాడా, మరి ఏమైనా చేసి ఏమన్నా చేసుకుంటాడా అని బాగా కనిపెట్టింది.
ఓకే
కనిపెట్టి ఎట్లనైనా చేసి నా కుటుంబాన్ని బతికించుకోవాలి, నా భర్తను బతికించుకోవాలని ఆమె తాపత్రయపడ్డది. దానికి ఆమెకు ఎట్లా దోసిందో ఏమో ప్రజావాణికి పోయిందని వెనక సిరి తెలిసింది. ఇలా సార్ దగ్గర ప్రజావాణికి పోయిందని నేను అని అన్నది. అప్పుడు నాకు ఈ విషయాలన్నీ తెలిసినాయి సార్.
మా భార్య చెక్కు రాసి ఇచ్చిండు సార్ గిట్లా అని చూపించింది. ఇక అప్పటి నుంచి మనకు లోన్ కూడా ఇప్పిస్తా అన్నాడు అనగానే ఒక బలంగా ఏర్పడ్డది. ఆ బతుకు మీద ఆశ అన్నది చిగురించింది. ఏదో అనుకున్నా నేను, కానీ సార్ దేవుడు అంటే ఎట్లుంటాడో అంటే ఫోటోలో మొత్తం గుళ్ళ పోతాం సార్. కానీ ఒక దైవం అనేది ఎట్లుంటుందంటే ఒక మానవ రూపంలో మాకు కనిపించిన భగవంతుడు వెంకట్రామరెడ్డి సార్. మా లైఫ్లో పునర్జీవితం ప్రసాదించిన దేవుడు మాకు. ఆయనకు నేను ఎప్పటికి కానీ చేతులు ఎత్తి నమస్కరిస్తా, సెల్యూట్ చేయ. కనిపించే దేవుడు కాబట్టి నేను మొక్కుతా కానీ ఇట్లా నమస్తే పెట్ట. ఆ కాడికి వెళ్ళి అసలు ఎన్ ఎందరో ఎన్నో ఒక పదివేలు అడిగితే పది రకాలుగా ఆలోచించి ఇస్తారు ఈ కాలంలో. వీడు ఇస్తాడా ఇయ్యడా? కానీ మాకు ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, పదిసార్లు కాదు, ఎన్నిసార్లు పోయి సార్ ఇంకా మేము కోలుకుంటలేము సార్, ఇంకా మేము నిలదొక్కోలేదు సార్ అని ఎన్నోసార్లు పోయినాం మేము సార్ దగ్గరికి. సారు ఆయనే ఒక్కనాడు సుత మమ్మల్ని విసిగించుకోలేదు. వీళ్ళు నిజమేనా వీళ్ళు కాదా అసలు అని సార్ బాగా కనిపించి చూసిండు, మమ్మల్ని అబ్జర్వ్ చేసిండు. చేసి పిఎంఈజీబీ లోన్ టెన్ లాక్ రాసిండు. కానీ బ్యాంకర్స్ ఒప్పుకోలేదు ఫస్ట్. ఒప్పుకోకపోతే ఆ నవీన్ సారు సార్కి అప్ప చెప్పిండు. అప్పుడు industry general manager Naveen sir ఉండే, ఆయనకు అప్ప చెప్తే సార్ వాళ్ళు బ్యాంకర్స్ ఒప్పుకుంటలేరు, త్రీ లాకే ఇచ్చిర్రు అని అంటే, త్రీ లాక్ అంటే వాళ్ళకు ఉన్నాయే నాలుగు లక్షల అప్పులు, అలా షాప్ ఏడ పెట్టుకుంటారు అని మళ్ళీ సార్ గ్రహించి మళ్ళీ ఆమె పేరు మీదనే ఇంకా మళ్ళీ ఫోర్ లాక్ చేయరే అని మళ్ళీ చేసి ఇస్తే ఆమె పేరు మీద ఒకసారి ఇచ్చినాం కదా సార్ అట్లా కలవదంటే మళ్ళీ నా పేరు మీద ఇప్పించిండు సార్.
ఓకే.
మళ్ళీ four lakhs seven lakhs sir ఇప్పించిండు, పిల్లల చదువులకు సహాయం చేసిండు. సారు ఒక కలెక్టర్గా ఉన్నప్పుడు చాలా మంది మాలాంటి బీద వాళ్ళని ఎందరినో ఆదుకున్నాడు సార్. నాకు తెలిసినంత మటుకు చాలా మందిని ఆదుకున్నాడు, చాలా మంది జీవితాలను నిలబెట్టిండు, చనిపోయే వాళ్ళని సుత నిలబెట్టిన దేవుడు ఆయన. ఆయన ఒక ఎంపీగా గెలిస్తే పార్లమెంటులో అడుగుపెట్టి అతన్ని మేము ఎంపీగా నిలబడేందుకు చాలా సంతోషపడుతున్నాం. ఎందుకంటే అది ఒక లోక్సభలో అటువంటి మహానుభావుడు అడుగు పెట్టాలి, ఆ సార్ అడుగు పెట్టాలి అని మేము సుత కలలుగా అంటున్నాం మా కుటుంబం. ఆ సార్ చాలా గ్రేట్ is God. చాలా ఇప్పుడు మేము బతుకున్నాం, జీవించున్నాం అని అంటే
మీరు ఏం చేస్తారు ఇప్పుడు?
బట్టల వ్యాపారం.
సార్ నేను సింపుల్గా ఊళ్ళో పాయింట్ అంగళ్ళ పాయింట్ పోయి బట్టలు అమ్ముకుంటా. అంతకుముందు నేను పానీపూరి బండి పెట్టుకున్నా. ఆ బిజినెస్ నాకు తెలియదు ఎక్కువ. అందులో ఏమున్నదో ఇందులో ఏమున్నదో అని అందులో వచ్చినా ఇందులో వచ్చినా ఇందులో ఏం ఆర్థికంగా నిలదొక్కకపోయినా నా నుంచి కాలేదు.
ఇప్పటికీ బట్టల వ్యాపారం చేస్తారు.
ఇప్పుడు సెటిల్ అయినాం సార్.
ఫస్ట్ ఇదే ఉండే, కానీ కొంచెం ఉండే కొంచెం ఉండే ఇది ఇడిచిపెట్టి అందులో పోయినా, అందులో అందులో తెలియని వ్యాపారంలో పోయి చాలా ఇబ్బంది పడ్డా. సార్ దయ వలన ఇప్పుడు సంతోషంగా ఉన్నాం సార్. సార్ మాత్రం భారీ మెజార్టీతోటి గెలవాలని మనస్ఫూర్తిగా మా కుటుంబం కోరుకుంటుంది.
రైట్.
ఆ ఫోటో ఫోటో ఏంటి?
సార్ ఓపెనింగ్ చేసిండు మాకు షాప్.
మాకు షాప్ పెట్టి ఓపెనింగ్ చేసి ఇచ్చిండు సార్.
ఉమ్.
అది
అందులో రాయన సారు
షాప్ పెట్టించి ఓపెనింగ్ చేసిండు.
ఉమ్. షాప్ పెట్టించి ఓపెనింగ్ చేసిండు.
షాప్ పెట్టించి ఓపెనింగ్ పూజా కార్యక్రమాలు అన్నీ చేపించి సార్ బోని వేసి పోయిండు.
రెండు వేల పదిహేడులో మూడో నెలలో
ఉమ్.
బట్టలు కొనుక్కున్నాడు సార్.
ఉమ్.
ఒకటే చెప్పాలనుకుంటా, ఎంతోమంది ఇట్లా ఆర్థికంగా ఇబ్బంది పడి చేసి ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి.
ఉమ్.
అంటే అందులో నా కుటుంబం కూడా ఒకటి కంపల్సరీగా.
అవును.
ఇప్పుడు మేము పోయి టూ థౌజండ్ సిక్స్టీన్ అంటే ఇప్పుడు ఎయిట్ ఇయర్సా ఎనిమిది ఏళ్ళు లావు.
ఎనిమిది నెలలు అవుతుంది.
ఈరోజు నా కుటుంబం బ్రతికుండి ఇదంతా చూస్తున్నాం, నిలదొక్కున్నామంటే దానికి కారణం సారే.
ఉమ్.
ఎప్పటికీ మర్చిపోలేం బ్రతికున్న రోజుల. అలాగే సార్ మంచిగా పార్లమెంట్లోకి అడుగుపెట్టాలి, ఎంపీగా భారీ మెజారిటీతో గెలవాలి, మాలాంటి కుటుంబాలకు ఎంతో మందికి సహాయం చేయాలి సార్.
ఉమ్.
ఇదే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఏం చెప్తారు మీ కుటుంబం మొత్తం సార్ గురించి చెప్పాలంటే?
సార్ గురించి చెప్పాలి అంటే కనిపించని ఒక దైవం, ఒక డైనమిక్ కలెక్టర్.
ఆయనే దేవుడు అంటే ఎట్లా ఉంటాడో తెలియదు సార్.
ఉమ్.
దేవుడు అంటే ఇట్లనే మన ఇప్పుడు వెంకట్రామరెడ్డి సార్ రూపంలోనే ఉంటాడని నేను అనుకుంటా మనస్ఫూర్తిగా. ఎందుకంటే ఆయన మనిషి రూపంలో నిలబడ్డ, మనిషి రూపంలో కనిపించే దైవం.
మేము అదే ఫీల్ అవుతున్నాం.
ఇప్పుడు ఇల్లు కూడా సార్ ఇచ్చిందేనా?
సార్ ఇచ్చింది.
అవును సార్.
ఏ ఇయర్లా?
టూ థౌజండ్ ట్వంటీ
మా అప్పుడు
టూ ట్వంటీ
ట్వంటీ.
మాకు ఇల్లు ఇవ్వలేదు సార్.
ఇల్లు కూడా లేదా?
గిటన్ లేవు, ఇటన్ గిటన్ వాళ్ళు అన్నీ రాసేసిర్రు.
అంటే మాకు ఇల్లు లేదు, కంప్లైంట్స్ రాసేసి
రాసేస్తే సార్ అన్ని గ్రహించి అన్ని ఎంక్వైరీ చేసి మళ్ళీ సారే ఇచ్చిండు.
పిలిచి ఇల్లు ఇచ్చిండు సార్.
షాప్ పెట్టించిండు, ఇల్లు ఇచ్చిండు, ఫైనాన్షియల్
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్థికంగా నిలదొక్కునే విధంగా చేసిండు ఫస్ట్.
ఉమ్.
నా నా ధైర్యం కోల్పోకుండా ఆర్థికంగా నిలదొక్కునేందుకు భరోసా ఇచ్చిండు. రెండవది పిల్లల చదువులకు సహాయం చేసిండు. మూడవది బ్రతకడానికి ఉపాధి కల్పించిండు, దారి చూపెట్టిండు.
దారి చూపించిండు సార్ మాకు, ఒక ఫైనాన్షియల్గా తొవ్వ చూపించిండు
నాలుగు ఉండడానికి ఇల్లు కూడా ఇచ్చిండు.
ఉమ్.
ఒక కన్న తండ్రి ఒక కూతురికి ఏ విధంగా చేస్తాడో సార్ నాకు అన్నీ ఒక నాన్నగా చేసిండు.
ఉమ్.
తను నాకు పునర్జన్మించిన తండ్రి, ఒక కుటుంబానికి ఇల్లాల ఆధారం. అలాంటి ఒక తల్లిని బ్రతికించిండంటే కుటుంబం బతికింది. అలాంటిది పునర్జన్మించిన తండ్రి నాకు సార్.
ఉమ్. అంటే ఇల్లు కేసీఆర్ కట్టించిన దాంట్లో వచ్చింది అంతేనా?
ఇది కేసు, అదే డబుల్
సార్.
డబల్ బెడ్రూమే.
బెడ్రూమ్, ఇదే డబుల్ బెడ్రూమే.
ఇప్పుడు ఇద్దరికి కృతజ్ఞత, అటు కేసీఆర్కి ఇటు ఈయనకి కలెక్టర్.
అవును సార్, అవును సార్.
ఇద్దరికి ఇద్దరికి
జిల్లా తెలంగాణ వచ్చుడు గ్రేటు, అందులో జిల్లా వచ్చుడు గ్రేటు.
మొట్టమొదటి కలెక్టర్ వచ్చుడు
ఆ జిల్లాకు మొట్టమొదటిసారిగా వెంకట్రామరెడ్డి సార్ వచ్చుడు ఇంకా చాలా అదృష్టం.
అదృష్టం.
సారు భారీ మెజార్టీతోటి బీఆర్ఎస్ అభ్యర్థిగా ఢిల్లీ లోక్సభలో అడుగుపెట్టాలని మా కుటుంబం సామల తిరుమల ఎల్లయ్య
సారు అత్యంత భారీ మెజారిటీతో గెలవాలి.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆశిస్తున్నాం, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
రైట్, చూసారు కదా, మొత్తానికి ఒక చిన్న స్లిప్, ప్రజావాణిలో వచ్చిన ఒక చిన్న స్లిప్, ఆ జీవితం ఆ స్లిప్పుతో కుటుంబం యొక్క తలరాతని మారిపోయింది. అసలు ఇక మేము బ్రతికి ఉంటామా అని ఆశ లేని సమయంలో పునర్జన్మనిచ్చి ఈరోజు వారి కుటుంబానికి సంబంధించి ఉండడానికి ఇల్లు, దాంతోపాటు వ్యాపారం, ఆర్థికంగా అనేక రకాలుగా కూడా వాళ్ళ కుటుంబానికి సహాయం అయితే అప్పటి అప్పుడు ఉన్న కలెక్టర్ వెంకట్రామిరెడ్డి గారు చేసిన సహకారంతో ఈ కుటుంబం అయితే నిలబడింది. ఇక మరో కుటుంబానికి సంబంధించి ఎలా ఉందో చూసే ప్రయత్నం చేద్దాం.